నమస్తే భారత్ తెలుగు స్వాగతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం పూర్తయిన సందర్భంగా కావలిలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడు రాముడు లాంటి రాముడు రాముడు లాంటి చంద్రుడు ప్రజలకి చల్లని నీడనిస్తున్నటువంటి దాతృత్వం గల నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి నేటికి సంవత్సర కాలం పూర్తవుతున్నటువంటి తరుణంలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు శుభాభినందనలు తెలియజేస్తూ వారి నీడలో వారిని చల్లని చూపులో ఈ కావలం ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని సంవత్సర కాలంలోనే ఎనలేని అభివృద్ధికి దారి తీసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతికి ఇది గా మారబోతుందని ఒకవైపున మోడీ గారు ఇంకొక వైపున పవన్ కళ్యాణ్ గారు మధ్యలో మా యువ నాయకుడు లోకేష్ గారు ఇంతమంది పిల్లర్లుగా నిలబడి చంద్రబాబు అండగా నిలిచి చంద్రబాబుని ప్రోత్సహిస్తూ చంద్రబాబు కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఈ రోజు ఈ ఫ్రంట్ ప్రభుత్వం నడుస్తున్న తరుణంలో సంవత్సర కాలంలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా అమలు దిశగా చేస్తూ విధ్వంసకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెడుతూ రాక్షస పాలన జరిగినటువంటి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ గత ప్రభుత్వ విధ్వంస శిథిలాల మీద జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతిని ఈరోజు గాడిలో పెడుతూ ఒకవైపున అభివృద్ధిని ఇంకొక వైపున సంక్షేమాన్ని మూడవ వైపున రాష్ట్ర ప్రగతిని మన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన మన ఆంధ్రప్రదేశ్ యువత నిర్వీర్యమైపోయినటువంటి యువతని గాడిలో పెడుతూ గంజాయి వనంగా మారిన ఆంధ్రప్రదేశ్ని క్రికెట్ బుకీలతో మయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని సింగర్ నెంబర్ లాటరీతో వనంగా మార్చినటువంటి ఈ రాష్ట్ర విధ్వంసాన్ని గాడిలో పెడుతూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్పినవే కాదు చెప్పని కూడా ఎన్నో చేస్తూ దాదాపు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం బాకీలు పడిపోయినటువంటి ప్రభుత్వం ఆరోగ్యశ్రీకి బిల్లులు కానించి పిల్లలకి పెట్టే ఆహార పదార్థాలకు సంబంధించిన చిక్కీలు కానించి అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేసిన మెటీరియల్ కానించి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బాకీలు అయిపోయి ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ పెట్టడానికే భయపడుతున్న తరుణంలో ఒకే ఒక్కడగా వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి ఏడు లక్షల కోట్ల రూపాయల నిధులు ఆంధ్రప్రదేశ్లో వెచ్చించే విధంగా ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో బీపీసీఎల్ ఇండస్ట్రీ తెచ్చి కావలి ప్రజల దహర్తితో పాటు కావలి ప్రజల నిరుద్యోగ దహర్తిని కూడా తీర్చడానికి నాంది పలికిన చంద్రబాబు నాయుడు అండగా ఉండగా ఈ కావలి ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతుందని వారి నీడలో వారి చల్లని చూపులతో రామాయపట్నం పోర్టు అదేవిధంగా దామారం ఎయిర్పోర్టుతో పాటు ఈ రోజు కావలి మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో పరుగులు తీస్తుందని కావలి పట్టణానికి మధ్యలో ఉన్న రైల్వే సంబంధించినటువంటి అన్ని గేట్లు తొలగించి అండర్ పాసులు గాను ఓవర్ బ్రిడ్జ్ త్వరలోనే రూపాంతరం చెందుకోబోతుందని కావలలో విధ్వంసమైనటువంటి రోడ్లన్నిటిని కూడా అభివృద్ధి చేసి ప్రజలు సాఫీగా నడిచే విధంగా ఈ రోజు ప్రజలకు ఎటువంటి సుఖశాంతులతో జీవించే విధంగా అన్ని రోడ్లకు సంబంధించిన పాటువోను పూర్తి చేస్తూ ఎక్కడ విధ్వంసమైనటువంటి రోడ్లన్నీ అభివృద్ధి చేస్తూ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో కావలికి ఒక గౌరవాన్ని ఖ్యాతిని తెచ్చిన చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ రోజున ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వరుణ దేవుడు వరుణ కరుణ వల్ల ప్రశాంతమైనటువంటి కావలి ఈ రోజున అగ్రికల్చర్గా అభివృద్ధి చెందబోతుందని రెండు పంటలకి కావల వరకు ఇచ్చి రైతుల కింద అన్ని విధాలు ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయకత్వంలో చల్లగా ఉంటుందని కావలి ప్రజలు కాపు కాసుకునే దాంట్లో కావ్యకృష్ణ రెడ్డి ఎప్పుడు కూడా అందరికీ తోడుగా ఉంటాడని మీరు మేము కలిసి కావలిని బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా కనకపట్నంగా రూపాంతరం వరకు కూడా నిరంతరం కూడా కావలి ఎమ్మెల్యేగా కాపు కాసుకునే వ్యక్తిగా కావలి సేవకుడుగా నిరంతరం మీకు అండగా ఉంటూ సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నారు